Friends, good evening. తమ్ముడు మన ఒక అతను తమ్ముడు కామెంట్ పెట్టిండు, అన్న NOC గురించి ఒక పర్టికులర్ వీడియో చెయ్యమని చెప్పి. అంతకుముందు కూడా తమ్ముడు అగ్నివీర్కి SSC GDకి మధ్యలో తేడా అయింది పెట్టమని చెప్పి ఇట్లాంటి మెసేజ్ పెడతాడు అనమాట. అంటే అగ్నివీర్కి SSC GDకి మనం ఆల్రెడీ ఒక వీడియో చేసినాము. ఇంకా దాని గురించి ఇంకా డెప్త్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఛానల్స్ ఉన్నాయి కదా, చూస్తాలే అనుకున్నాం. మేజర్ వేరియేషన్స్ అయితే నేను చూపెట్టిన చెప్పిన అగ్నివీర్కి SSC GDకి. అయితే నేను NOC గురించి చెప్పాలా చెప్పద్దా, మరి తమ్ముడు నిజంగానే తెలియక అడిగిందా అని అనిపిస్తే ఆ వేలో ఆలోచిస్తే నాకు కూడా అనిపించింది అనమాట చెయ్యాలి అని చెప్పి. అంటే NOC అని ఎక్కడ విన్నా కానీ NOC అంటున్నారు, అసలు ఈ NOC ఏంటి, NOCకి అర్థమైంది, ఈ NOC ఎవరు ఇస్తారు, ఎక్కడి నుంచి వస్తుంది అనే డౌట్ క్రియేట్ అయ్యి తమ్ముడు మెసేజ్ పెట్టిందంటే, ఇప్పుడు సపోజ్కి NOC అంటే ఏంటి? NOC అంటే no objection certificate. No objection certificate ఎక్కడి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు అంటే, మనం ఎక్కడన్నా బైక్ ఫైనాన్స్ చేయించినా NOC అడుగుతారు, ఏదైనా లోన్ తీసుకున్నా కానీ NOC ఇస్తారు, అంటే NOC మనం అడుగుతాము. ఇంకా మిగతా చాలా ప్లేసులలో మీరు NOC విని ఉంటారు. మనం మేజర్గా అయితే ఈ ప్లేసులలో NOC అనే పదాన్ని మనం ఎక్కువగా విని ఉంటాం. ఈ SSC GD వాళ్ళు కూడా ఏదైనా హయ్యర్ ర్యాంక్కి మీరు ఎగ్జామ్ ఇవ్వాలన్నా, హయ్యర్ స్టడీస్ చేయాలన్నా NOC తీసుకోవాలి, NOC తీసుకోవాలని అందరు అంటున్నారు. మరి ఆ NOC ఈ NOC ఒకటేనా అని చెప్పి తమ్ముడికి వచ్చిన డౌట్ని తమ్ముడు డిస్ప్లే చేసిండు, మనల్ని అడిగిండు. దానికి మనం డెఫినెట్గా ఒక షార్ట్ ఆన్సర్ ఇచ్చేద్దాం, తమ్ముడికి ఒక క్లారిటీ ఇచ్చేద్దాము. NOC అనేది ఏదైనా ఒక పర్టికులర్ ఆర్గనైజేషన్ అంటే, ఇప్పుడు ఎట్లా సపోజ్కి బైక్ ఫైనాన్స్ చేసుకున్నాం కాబట్టి బైక్ దగ్గర ఇన్ని నెలలు అంటే కొన్ని ఈఎంఐస్ ద్వారా మనం బైక్ కొనుక్కున్నాం, ఒక 24 ఈఎంఐస్ పెట్టుకున్నాం. ఆ ఈఎంఐస్ తర్వాత ఏదో XYZ అనే ఫైనాన్స్ని మనం చేయించుకున్నాం, ఎక్స్ అనుకుందాం, ఎక్స్ అనే ఫైనాన్స్ని మనం చేయించుకున్నాం. ఆ ఫైనాన్స్ ఈఎంఐస్ క్లియర్ అయిన తర్వాత ఈ బండి మీద ఎట్లాంటి డ్యూస్ లేవు, మా కంపెనీ వాళ్ళు ఈ బండి మీద ఎట్లాంటి పవర్స్ లేవు. అంటే ఫస్ట్ మనం వాళ్ళు కొన్ని ఫైనాన్స్ వాళ్ళు ఏంటంటే దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు అన్నమాట. ఈఎంఐస్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఒక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అని చెప్పి దాంట్లో మెన్షన్ చేస్తారు. ఏంటంటే బండి నంబర్ 1234 బండి నంబరు, సపోజ్కి టీవీఎస్ అపాచి, ఓనర్ పేరు ఇది, ఈ బండి మీద ఇన్ని రోజుల ఫైనాన్స్ ఉండే, ఇంత total sum of amount finance ఉండే, ఇంత ఈఎంఐస్ తోటి ఇతను క్లియర్ చేసిండు, ఇకపై ఇతనికి మాకు ఎట్లాంటి లావాదేవీలు లేవు, ఇతను మాకు ఏం బాకీ లేడని చెప్పి ఒక NOC సర్టిఫికేట్ ఇస్తుంది అన్నమాట. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనమాట. దాన్నే ఆ రకంగా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్. ఏదైనా లోన్ తీసుకున్నాం, ఏదైనా లోన్ తీసుకున్నప్పుడు కూడా అక్కడి నుంచి మనం NOC పొందడం అంటే ఏంటంటే, ఈ పర్టికులర్ పర్సన్ ఎక్స్ అనే పర్సను మా దగ్గర ఇంత లోన్ తీసుకున్నాడు, ఇన్ని ఈఎంఐస్ ద్వారా క్లియర్ చేసిండు, ఇప్పుడు మాకు ఏం బాకీ లేడు, మాకు ఈయనకు లోన్ ద్వారా ఎట్లాంటి లావాదేవీలు ఇక అంటే లోన్కి సంబంధించిన ఎట్లాంటి ఇవి లేవు అని చెప్పి, డ్యూస్ లేవు అని చెప్పి వాళ్ళు ఇచ్చేస్తారు. ఓకే, తర్వాత ఇప్పుడు ఈ ఫోర్స్ దగ్గర ఎవరైనా హయ్యర్ స్టడీస్ చేయాలన్నా, ఫోర్స్లోకి వచ్చి హయ్యర్ పోస్ట్కి అప్లై చేయాలన్నా, సిపిఓకి అప్లై చేయాలన్నా NOC కావాలని చెప్పి అందరు అంటున్నారు. NOC తీసుకోవాలి, NOC తీసుకోవాలి. ఈ NOC ఎక్కడి నుంచి ఇస్తారు అని అంటే, మీరు ఒక పర్టికులర్ ఆర్గనైజేషన్లో జాయిన్ అయ్యారు కాబట్టి, మీరు ఒక డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యారు, మనం ఇక్కడ మాట్లాడుకుంటే ఈ డిపార్ట్మెంట్ కమాండర్ ఏం చేస్తాడనంటే NOC ఏంటి, మీరు ఈ డిపార్ట్మెంట్కి సర్వ హక్కులు మీ మీద ఉంటాయి అన్నమాట. మీరు ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు కాబట్టి మీరు మీ స్వతహాగా ఏమీ చేయడానికి లేదన్నమాట. అంటే డిపార్ట్మెంట్ డ్యూటీకి అదర్వైజ్ డ్యూటీకి సంబంధం లేకుండా మిగతా ఏది చేయాలన్నా కానీ మీరు NOC తీసుకోవాలి. అది లీగల్ అన్నమాట. లీగల్ ఎట్లా అని అంటే ఇక్కడ మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి యూనిట్ కమాండర్కి, సార్ నా పేరు ఇది, నా కథ ఇది, నేను ఇది, నేను ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన, సపోజ్కి హయ్యర్ స్టడీస్కి NOC తీసుకుందాం అనుకుంటే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన ఈ ఇయర్ నుంచి ఈ ఇయర్ వరకు ఈ అకాడమీలో ఈ కాలేజీలో నేను ఇంటర్ కంప్లీట్ చేసిన, నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ చేయడానికి అంటే ఇంకో యూనివర్సిటీలో, కాకతీయ యూనివర్సిటీ అనుకుందాం, శాతవాహన యూనివర్సిటీలో డిగ్రీ బిఏ డిగ్రీ కావచ్చు, బిఎస్సి కావచ్చు, డిగ్రీ చేయడానికి అనుమతి కావాలని కోరుకుంటున్నా, దయచేసి అనుమతి ఇవ్వగలరు అని చెప్పి మీ ఇంటర్ మెమోను దానికి జోడించి సైన్ పెట్టేసి ఒక అప్లికేషన్ ఇస్తే యూనిట్ కమాండర్ మీకు NOC జారీ చేస్తాడనమాట. ఏమంటాడు, మీకు ఆర్డర్ వస్తుంది ఒకటి, ఏమని, సమ్ నేమ్ ఎక్స్ అనే అతనికి NOC జారీ చేయబడుతుంది, అతనికి మేము NOC ఇస్తున్నాము, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, కానీ ఈ NOC అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ వల్ల డ్యూటీ అంటే డ్యూటీ రిక్వైర్మెంట్ని బట్టి ఈ NOC క్యాన్సిల్ కూడా చేయబడుతుంది అని చెప్పి కింద నోట్ ఉంటుంది. అట్లనే మీరు SSC GDలో భర్తీ అయిన తర్వాత సిపిఓకి అప్లై చేయాలనుకుంటే, సిపిఓకి ఓపెన్గా మీరు అప్లై చేయాలనుకుంటే NOC ఇవ్వాలి. ఏమని సార్, ఇది నేను, నా పేరు ఇది రామయ్య పుల్లయ్య, నేను ఆ సిపిఓ త్రూ సబ్ ఇన్స్పెక్టర్ భర్తీకి, సబ్ ఇన్స్పెక్టర్ ర్యాలీకి నేను వెళ్ళాలనుకుంటున్నా, నోటిఫికేషన్ నేను నింపాలనుకుంటున్నా, దయచేసి మీరు నాకు NOC ఇవ్వగలరంటే అతను డెఫినెట్గా మాకు ఎట్లాంటి అభ్యంతరం లేదు, మీరు వెళ్ళి NOC CPO exam మీరు ఇవ్వడానికి మేము ఎట్లాంటి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నామని NOC ఇస్తారు. ఆ NOCలో కూడా కింద నోట్ ఉంటుంది, ఏమని, డ్యూటీ రిక్వైర్మెంట్ను అడ్మినిస్ట్రేషన్ రీజన్స్ వల్ల ఈ NOCని క్యాన్సిల్ చేయవచ్చును ఫ్యూచర్లో అని చెప్పి నోట్ రాస్తారు. ఓకే, ఇది గుర్తుంచుకోవాలి. అయితే ఈ NOC ఆ NOCకి తేడా ఇదన్నమాట. ఓకే, అర్థమైంది అనుకుంటా తమ్ముడు. ఒకవేళ ఎవరికైనా తెలిస్తే ఇగ్నోర్ చేసి వెళ్ళిపోవచ్చు వీడియో నుంచి, తెలియని వాళ్ళు పర్టికులర్గా చూడవచ్చు. ఓకే, జై హింద్.